అందరికీ గుర్తుండిపోయే సారంగపాణి జాతకం చిత్రం. కోర్టు తరహాలోనే ఈ సినిమా హిట్ అవుతుంది. హీరో ప్రియదర్శి. సారంగపాణి జాతకంలో నేను చేసిన పాత్ర, ఈ చిత్రం అందరికీ నచ్చుతాయని హీరో ప్రియదర్శి అన్నారు. ఇంద్రగంటి మోహనకృష్ణ దర్శకత్వంలో ప్రియదర్శి, రూపా కొడువాయూర్ జంటగా నటించిన చిత్రం సారంగపాణి జాతకం. శివలెంక కృష్ణప్రసాద్ నిర్మించిన ఈ సినిమా ఈ నెల ఇరవై ఐదున రిలీజ్ కానున్న నేపథ్యంలో సారంగపాణి జాతకం చిత్ర యూనిట్ విశాఖలో సందడి చేసింది. జగదాంబ వద్ద గల ఒక హోటల్లో జరిగిన సమావేశంలో హీరో ప్రియదర్శి మాట్లాడుతూ, నేను నటించిన మల్లేశం, బలగం, కోర్టు సినిమాల తరహా భావోద్వేగాలతో సాగే ఓ సాధారణ వ్యక్తి కథే సారంగపాణి జాతకం అన్నారు. ఇంద్రగంటిగారితో ఒక ఫోటో దిగితే చాలనుకునేవాణ్ణి. అలాంటిదే ఆయనే నన్ను పిలిచి సారంగపాణి జాతకం కథ చెప్పారు. ఆయనతో నా ఫస్ట్ డే షూటింగ్ ఎప్పటికీ గుర్తుండిపోతుంది అన్నారు. ఈ చిత్రం కోసం ఇంద్రగంటి గారే ఎక్కువగా కష్టపడ్డారు. నేను ఎలాంటి ఒత్తిడికి గురి కాకుండా ఆయన చెప్పింది చెప్పినట్లుగా చేశానంతే. ఇంతవరకు నేను ఎక్కువగా తెలంగాణ మాండలికం మాట్లాడాను. కానీ ఈ సినిమాలో ఆంధ్ర యాసలో మాట్లాడాను అన్నారు. అనంతరం హీరోయిన్ రూపా కొడువాయూర్ మాట్లాడుతూ ఖచ్చితంగా అందరినీ ఈ సినిమా ఆకట్టుకుంటుంది అన్నారు. ఆద్యంతం హాస్యంతో పాటు ప్రతి సన్నివేశం ప్రతి ప్రేక్షకుల్ని అలరిస్తుంది అన్నారు. దర్శకుడు ఇంద్రగంటి మోహన్ కృష్ణ మాట్లాడుతూ విశాఖ అంటే తనకు ఇష్టమైన ప్రాంతం అన్నారు. అష్టచమ్మ చిత్రం విశాఖలో షూటింగ్ చేసి నానిని హీరోగా పరిచయం చేసి విశాఖ ద్వారానే ఆ చిత్ర ప్రమోషన్ చేశామని, ఇన్నాళ్ళు మరలా మంచి కథతో అందరూ ఇష్టపడే హాస్యంతో ఈ చిత్రం ద్వారా ముందుకు వచ్చామన్నారు. అదే సెంటిమెంట్తో విశాఖలో ప్రమోషన్ చేశామన్నారు. విశాఖలోని ప్రీమియర్ షోలు కూడా వేస్తున్నామన్నారు.
నాలుగు రోజుల ముందు పబ్లిక్ ప్రివ్యూ ప్రివ్యూ చేశాం మేము ఆ రోజుల్లోనే రెండు వేల ఎనిమిది సెప్టెంబర్ ఒకటో తారీఖున విశాఖపట్నంలోను, సెప్టెంబర్ రెండో తారీఖున విజయవాడలో జరిగింది. అందుకని అదొక ప్రత్యేకమైన అనుబంధం. ముఖ్యంగా ఈ సినిమా దాదాపు ఒక నలభై శాతం విశాఖపట్నంలో జరుగుతుంది కదా, అందుకని విశాఖపట్నంలో మేము షూట్ చేయడం కూడా జరిగింది. సో ఈ ఇవన్నీ పురస్కరించుకుని ఇక్కడికి వచ్చి ఈ నా ఏ ఏ ప్రేక్షకులు అయితే నాకు అష్టాచమ్మని అంత ఆదరించారో వాళ్ళ దగ్గర మళ్ళీ ఈ సినిమా తీసుకొద్దాము అని చెప్పి ఆ ఆలోచన చేయడం జరిగింది. ఆలోచన అందరూ సపోర్ట్ చేయడం జరిగింది. సో I'm I'm నాకు చాలా చాలా ఆనంది ఆనందకరమైన విషయం ఇది విశాఖపట్నం రావడము. ముఖ్యంగా మొట్టమొదటి పబ్లిక్ స్క్రీనింగ్, అంటే సినిమా మొట్టమొదటి పబ్లిక్ స్క్రీనింగ్ విశాఖపట్నం ప్రజలు చూడబోతున్నారు. That is my greatest joy. అదొక ఒక సెంటిమెంట్ అనండి. సారంగపాణి జాతకం అని సినిమా తీస్తున్నాను కాబట్టి ఇలాంటి నమ్మకాల గురించి కూడా మాట్లాడచ్చేమో. నాకు చాలా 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 పాజిటివ్గా అనిపించింది. ఆ ఉద్దేశంతో రావడం జరిగింది. అండ్ ఇది ఒక మంచి సమ్మర్ ఫిల్మ్, సమ్మర్ వేసవకాలానికి కరెక్ట్గా చల్లనైన మనం అంటాం చూడండి, మలై మారుతం లాంటి అని అంటుంటారు వడ్లమాని గారు. అలాంటి సినిమా ఇది. సకుటుంబ సపరివార సమేతంగా, అంటే వయసు భేదాలు లేకుండా, వీళ్ళు చూడొచ్చా వాళ్ళు చూడొచ్చా అని భయాలు లేకుండా అందరూ కుటుంబం మొత్తం వచ్చి కూర్చుని హాయిగా ఆనందంగా నవ్వుకుంటూ ఒక మనం ఒక జంధ్యాల గారి శ్రీవారికి ప్రేమ లేఖ కానీ, ఈవీవి గారి ఆవకడకు, వంశీ గారి ఏప్రిల్ ఒకటి విడుదల, ఇలాంటి ఒక క్లాసికల్ స్టైల్ హ్యూమర్ మనకి ఇప్పుడు తగ్గిపోతుంది. ఆ శైలిలో సినిమా తీయాలి, ఆ టైప్ ఆఫ్ హ్యూమర్ ఉండాలి, మంచి పాత్రలు ఉండాలి, మంచి మంచి మ్యూజిక్ ఉండాలి, పాటలు ఉండాలి, ఇవన్నీ అనుకుని కాన్షియస్గా ఇలాంటి సినిమా తీయాలి. ఇప్పుడు మనకి కుటుంబం అంతా వెళ్ళడానికి సినిమాలు తగ్గిపోయాయి, ఎక్కువ యాక్షన్ ఫిల్మ్స్, హింస ఎక్కువ ఉండే సినిమాలు వచ్చాయి కాబట్టి ఇలాంటి సినిమా తీయాలనే ఉద్దేశంతో నేను తీసిన సినిమా ఇది సారంగపాణి జాతకం. సో ఏప్రిల్ ఇరవై ఐదు అంటే రేపే ప్రజల ముందుకు రాబోతోంది. ఈరోజు సాయంత్రం ప్రీమియర్ జరగబోతుంది. సో ముఖ్యంగా విశాఖపట్నం ప్రేక్షకులందరూ కూడా ఈ సినిమాను ఆదరించి, అంటే ఏదో అంటారు చూడండి, డెలివరీ మేము విశాఖపట్నంలో చేస్తున్నాం, నామకరణం రేపు పబ్లిక్ చేస్తారు ఫుల్గా. So I'm very grateful and excited. ఇక్కడ వచ్చి ఈ మొట్టమొదటి ప్రీమియర్, అదే సినిమా ప్రీమియర్ సారంగపాణి జాతకం చేయడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ సందర్భంగా నేను విశాఖపట్నం ప్రేక్షకులందరినీ కోరేది ఏంటంటే, ఇది చాలా మంచి సినిమా, సో కుటుంబ సపరివారం సమేతంగా చూడదగిన సినిమా. సో మీరందరూ కూడా పెద్ద ఎత్తున ఈ సినిమా చూడడానికి వచ్చి విజయవంతం చేయాలి. Thank
ఒక కొత్త సామెత కానీ లేకపోతే ఒక ఇడియమాటిక్ లాంగ్వేజ్ వాడతారు సార్. సో అది నాకు బాగా అనిపించేది ఎప్పుడు. అండ్ ఎప్పుడైనా వారితో పనిచేయాలని ఎప్పటి నుంచో ఇట్లా ఆ, రాసులు ఫలాలు తర్వాత గ్రహాలు వాటి మూమెంట్ చూస్తునేవాడిని. అది మొత్తానికి ఆ, వారి- ఈ- ఈ ఏడాది కుదురుతుంది, దానికి నేను చాలా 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 హ్యాపీ.
you. ఒకటేంటంటే ఏ ఏ ఏ ఏ జానర్ చేసినానండి, ఒక దర్శకుడికి ముఖ్యంగా మన మన పనిని ఎక్స్ప్రెస్ చేసేది నటులే. నేను ఎంత రాసినా, ఎంత ఎలా తీసినా నట్ నటుడు నటి అనేవాళ్ళు వచ్చి దానికి ఒక ఎక్స్ప్రెషన్ ఇస్తారు. సో అది కామెడీ జానరా. నేను ఒక్కటి ఘంటాపథంగా ఏం చెప్పగలనంటే, దర్శి ఈ ఈ టైప్ ఆఫ్ కామెడీకి కొత్త కొత్త అప్రోచ్ కనబడుతుంది, కొత్త భాష్యం కనబడుతుంది. అంటే జనరల్గా కామెడీ అంటే మన వాళ్ళు ఇరవై నాలుగు గంటలు నవ్వించడానికి ప్రయత్నిస్తూ ఉంటారు, రకరకాల హావభావాలు చేసి. అలా కాకుండా పాత్రని, తన కష్టాల్ని తను పోషిస్తుంటే మనం అతన్ని చూసి నవ్వాలి. ఆ నిజాయితీ మీకు సారంగపాణి పోర్ట్రేలో కనబడుతుంది. సో విధంగా అది ఒక విధంగా దర్శి జానరే, అంటే తన యాక్టింగ్ స్టైల్ని మీరు జానర్ అనదలుచుకుంటే దర్శి యాక్టింగ్ స్టైల్ నా టైప్ ఆఫ్ రైటింగ్లోకి వచ్చింది. So I think great blend అని నాకు అనిపించింది తనతో వర్క్ చేస్తే. సారీ, మీరు ఏదో అడుగుతున్నారు. అంటే మన వెన్నెల కిషోర్, మీరందరూ నవ్వుకునే జాతకం అంటే కరెక్ట్ అండి.
మీరందరూ నవ్వుకునే జాతకం
ఇప్పుడు జాతకాలు నమ్మకాలు అనేవి వ్యక్తిగతవి. ఈ సినిమా ఉద్దేశం ఏంటంటే మీరు నమ్మద్దు, జాతకాలు అనేవి తప్పు, అవన్నీ నమ్మకం అనేది వ్యక్తిగతం. కానీ నమ్మకం ఎప్పుడైతే మూఢనమ్మకంగా మారుతుందో, ఒక ఉన్మాదం కింద మారుతుందో, అప్పుడు తన జీవితమే కాకుండా తన చుట్టుపక్కల ఉన్న వాళ్ళ జీవితాలు కూడా ఎలా అస్తవ్యస్తం అవుతాయి. అది చేసే హక్కు ఎవరికి ఉండదు. మీ నమ్మకాన్ని మీరు నమ్ముకుని మీరు ప్రైవేట్గా మీరు అది మిమ్మల్ని బలపరిచేగా ఉంటే సరే, మనిషిని బలహీనపరిచే నమ్మకం ఉండకూడదు. అలా ఉంటే ఎంత రసాభాస జరుగుతుంది అనేది మంచి హాస్యరస ప్రధానంగా చెప్తే బాగుంటుంది. ముఖ్యంగా ఇప్పుడు మనకి రెండు వేల కొత్త మిలేనియం స్టార్ట్ అయిన తర్వాత ఎంత సైంటిఫిక్ డెవలప్ అవటం డెవలప్మెంట్ జరుగుతుంది, దాంతోపాటు అంతే ప్రవచనాలు పెరుగుతున్నాయి, నమ్మకాలు పెరుగుతున్నాయి.
రాశి ఫలాలు పెరుగుతున్నాయి. అంటే సెజేరియన్ ఆపరేషన్ కూడా ముహూర్తం పెట్టి చేయించుకునే పరిస్థితికి వచ్చింది. సో ఈ రెండు కాంట్రడిక్షన్స్, వైరుధ్యం నడుస్తుంది మన లైఫ్లో. ఒక పక్కన మనం ఐటీలు, ఒక పక్కన రాకెట్లు పంపిస్తున్నాం, ఇంకో పక్కన రాకెట్ కూడా పూజ చేస్తున్నాం, రాకెట్ కూడా నక్షత్రాన్ని కరెక్ట్ ముహూర్తం చేసి పంపిస్తున్నాం. ఏమిటి నమ్మకము, ఈ వైరుధ్యం ఏంటి మన కల్చర్లో అనే దాని ఇంట్రెస్ట్ లోంచి పుట్టింది ఈ కథ. లేదండి, మేము మేము మాకు నాకు నేను నాకు అసలు ఈ టైం ఏంటో కూడా నాకు తెలియదు. మేము వచ్చేసాము.
అంటే ముందు నాకు పన్నెండు అని చెప్పారు.